ఇది బడా రూమ్ అనమాట. ఫస్ట్ రాగానే ఎంట్రన్స్లో వాష్రూమ్ ఉంటుంది. తర్వాత చక్కగా వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. మిర్రరు, స్పేషియస్, చాలా పెద్ద room. Combined bed, double bed, ఇది డబుల్ బెడ్, సోఫా కూడా ఉంది. సేమ్ అన్ని రూముల్లోని ఫెసిలిటీస్ అయితే, అంటే టీవీ కానీ, లేకపోతే ఈ కంప్యూటర్ టేబుల్ కానీ, సోఫా కానీ, లేదా చైర్స్ కానీ, ఇవి మాత్రం కామన్గా ఉంటున్నాయి. చిన్న ఫ్రిడ్జ్ ఒకటి ఉంటుంది. అలాగే పాట్, హాట్ వాటర్ కానీ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా అన్ని రూముల్లోనూ ఒకటే ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. అంటే రూము సైజు మాత్రం కొంచెం అటు ఇటుగా ఉన్నాయి. అంటే కొంచెం రూమ్ సైజ్ కానీ, లేకపోతే అక్కడైతే విడివిడి బెడ్స్, ఇందులో అయితే డబుల్. చాలా కంఫర్ట్గా ఉంది, చూడడానికి కూడా బాగుంది. చక్కగా ఏసీ, టీవీ. అంటే నిజంగా ఏదో హోటల్లో ఉన్నట్టు అయితే లేదు. చక్కగా ఇళ్లల్లో ఈ మధ్య ఇట్లాగే చేయించుకుంటున్నారు కదా, ఒక ఇంట్లో ఉన్న ఫీలింగే ఉందన్నమాట. బాగుంది మొత్తానికి. మనం ఇందాక ఒక చిన్న రూమ్ చూసాం, ఇది పెద్ద రూమ్ చూసాం. ఈ రెండు రూమ్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. బడ్జెట్లోనే ఉన్నాయి. అంటే హైదరాబాద్ చింతల్ లాంటి ఏరియాలో బడ్జెట్ అనే చెప్పొచ్చు. 3000 నుంచి 5000 లోపల మంచి బిజినెస్ క్లాస్ హోటల్ అని చెప్పొచ్చు. చాలా హైజీన్ ఉన్నాయి. ఫస్ట్ సర్వీస్ కూడా ఎక్సలెంట్గా ఉంది.